హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, చాలామంది స్విఫ్ట్ డిజైర్ డిజిల్ కార్ కావాలని చాలామంది అయితే అడుగుతున్నారు. సో లేటెస్ట్ మోడల్ కార్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చూసుకున్నట్లయితే type three vehicle, Maruti Swift Dzire V D I diesel engine vehicle ఇది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఎవరికైనా తక్కువ బడ్జెట్లో కార్ కావాలన్నా సరే, హై బడ్జెట్లో కార్ కావాలనుకున్నా సరే, మన ఛానల్లో కొన్ని రకాల వెహికల్స్ అంటే ఇన్నోవా క్రిస్టా, ఎర్టిగాలు అండ్ ఎక్సెల్ సిక్స్, ఇలాంటి ఫోర్డ్ ఎకో స్పోర్ట్ చాలా వరకు వెహికల్స్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి ఛానల్ విజిట్ అవ్వండి. అందులో చాలా వరకు చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక సంబంధిత ఓనర్ నంబర్ టైటిల్లో ఉంటుంది, ఓనర్ కాల్ చేయండి. ఒకవేళ నంబర్ లేనట్లయితే కనుక ఆ వెహికల్ సేల్ అయిపోయినట్టు గమనించండి. నంబర్ ఉన్నట్లయితే కనుక ఓనర్కి కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ విజిబుల్గానే ఉంటుంది. నంబర్ ప్లేట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. సంబంధిత కార్ యొక్క షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. మీకు జెన్యున్గా ఉంది అనిపిస్తే అప్పుడు చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళి మీకు వెహికల్ మీద అవగాహన ఉంటే మీరే వెళ్ళండి, లేదంటే మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత ఫర్దర్గా అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే అప్పుడు ఫైనల్ రేట్ అనేది మాట్లాడుకోండి. నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. ఏంటంటే ఫిక్స్డ్ ప్రైస్ చెప్తే మళ్ళీ నెగోషియేషన్స్ అడుగుతారు అని చెప్పి కొంతవరకు పెంచి మళ్ళీ మీరు అడిగిన రేట్కి అటు ఇటుగా ఫైనల్ అయితే చేసుకోవచ్చు. సో వెహికల్ లేట్ చేయకుండా ఇంకొకటి ఏంటంటే మీకు మంచి కార్ దొరకాలని నేను కూడా ఆశిస్తున్నా. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో మరిన్ని అప్డేట్స్ అనేది మీకు వస్తుంటాయి. మీకు మంచి కార్ దొరకాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Swift Dzire V D I diesel engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్. రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై registration, two thousand twenty registration vehicle. So మీకు పేపర్ ఆర్సీ వ్యాలిడిటీ అనేది టూ థౌజండ్ ట్వంటీ నుంచే కౌంట్ అవుతుంది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ వెహికల్ ఎనభై ఒకటి వేల కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. మీరు ఇంటీరియర్ పరంగా చూసుకోవచ్చు, ఎక్స్ ఎక్స్టీరియర్ పరంగా కూడా చూసుకోవచ్చు. మనకి వెహికల్ అనేది జెన్యున్గా అయితే ఉందంటున్నారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నంబర్ ప్లేట్ కూడా మనకి విజిబుల్గానే ఉన్నది, స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. తీసుకున్న తర్వాతనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉన్నది. ఎక్స్టీరియర్ పరంగా చూసుకుంటే ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. అక్కడక్కడ చిన్న చిన్న ఇన్విజిబుల్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి అంటున్నారు. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ నెంబర్ అనేది మనకి డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓనర్ కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి అన్ని రకాల చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. అండ్ మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వెహికల్ని చూడకుండా ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయకండి. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది, రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై, దీని జీవితకాలం వచ్చేసి రెండు వేల ముప్పై ఐదు వరకు అయితే మీరు దీని వెహికల్ని డ్రైవ్ చేసుకోవచ్చు. టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు వెహికల్ యొక్క వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఇన్సూరెన్స్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది, మీరు తీసుకుంటే ఇన్సూరెన్స్ చేసుకు చేసుకోవాల్సి ఉంటుంది. వీలైనంత వరకు వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మార్కెట్లో స్విఫ్ట్ డిజైర్ డిజిల్ కార్లు చాలా తక్కువ ఉన్నాయి, అందులో కూడా మంచి కండిషన్ ఇంకా చాలా తక్కువ. సో ఈ వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందంటున్నారు, నేను చెప్తున్నాను కాదు. మీరు కూడా వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీసుకోండి. తీసుకున్న తర్వాత లైవ్లో వెళ్ళి చూసిన తర్వాతనే మీకు నచ్చితే అప్పుడు ప్రొసీడ్ అవ్వండి. వీలైనంత వరకు లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank for watching.